ఆదికాండం 13వ అధ్యాయం 8-9 వచనాలు. ఆదికాండము 13వ అధ్యాయము 8-9 వచనాలు చదవండి.
కాబట్టి అబ్రాము, మనము బంధువులం గనుక నాకు నీకును నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకును కలహముండకూడదు.
9వ వచనం.
ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది గదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా,
ఇక్కడ చూస్తే అబ్రహాము తర్వాత లోతు, లేదా లోతు అబ్రహాం. ఇక్కడ రెండు రకాల వ్యక్తులు. కాబట్టి ఇక్కడ ఒకరికొకరు కలహం వచ్చింది. అంటే పశువుల కాపర్లకు, ఈ పశువుల కాపర్లకు, ఆ పశువుల కాపర్లకు కలహం వచ్చింది. సరే, కలహం వస్తే ఏమన్నాడు అబ్రహాము? ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు. ఏమంటే, ఈ దేశము నీ ఎదుట ఉన్నది, 9వ వచనం, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండము. నువ్వు వేరుగా ఉండయా, సపరేషన్. ఎందుకని? నువ్వు ఎడమ తట్టుకు వెళ్ళినడల నేను కుడి తట్టుకును, నువ్వు కుడి తట్టుకు వెళ్ళినడల నేను ఎడమ తట్టుకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా. 11వ వచనం చదవండి.
కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటినీ ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి.
అట్లు ఒకరికొకరు వేరైపోయిరి. ఆత్మ ప్రాణము, ఆత్మ శరీరము, లేదా శరీరానుసారుడు ఆత్మానుసారుడు, అలా వేరైపోయింది, వేరు. సరే, ఇక్కడ కూడా వేరైపోయారు. అబ్రహామేమో ఆత్మానుసారుడు, లోతేమో శరీరానుసారుడు, ఒకరికొకరు వేరైపోయారు. సరే, వేరైపోయినాక ఏమైంది? 12వ వచనం చదవండి.
అబ్రాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశముల్లో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను.
కాబట్టి లోతు చాలా అద్భుతమైన ఎంపిక చేసుకున్నాడు, లేదా శ్రేష్టమైన నిర్ణయం అనిపించింది. చాలా గొప్ప నిర్ణయం. ఏమిటంటే గొప్ప ఆస్తి, గొప్ప సంపద, అంత గొప్పగా ఉంది. ఏమిటంటే సొదొమను ఎంచుకున్నాడు. సొదొమ వ్రాయబడింది అంతకుముందు చూస్తే చక్కగా పచ్చగా ఉన్న స్థలము, నీరు ప్రవహించే స్థలము, డెల్టా భూములున్న స్థలము, అంత పచ్చగా పైరు పంటలతో కలకలలాడుతా చక్కగా అభివృద్ధి కలిగిన ప్రాంతముగా ఉంది. ఆ ప్రాంతాన్ని లోతు ఎంచుకున్నాడు. అక్కడ వెళ్ళిపోయాడు, అక్కడ ఇండ్లు కట్టుకుని అక్కడ ఉన్నాడు. అంటే ఇది చూస్తే చాలా అద్భుతమైన ఎంపిక, శ్రేష్టమైన నిర్ణయము. ఎంత తెలివిగలవాడండి, ఎంత మంచి పని చేశాడు, మంచి మంచి అని తీసుకున్నాడు, మంచి ప్రాంతాన్ని ఎంచుకున్నాడు, మంచి ఇల్లు కట్టుకున్నాడు, చక్కగా ఉంది. లోతు చాలా అద్భుతంగా నిర్ణయం తీసుకొని అద్భుతంగా ఉన్నాడు అని అనిపిస్తుంది ఇక్కడ. అబ్రహాము సరే వేరే ప్రాంతంలో ఉన్నాడు, కనానులో. అయితే ఇక్కడ ఏమైంది అంటే చూడండి, 19వ అధ్యాయం, ఆదికాండము 19వ అధ్యాయము 24 నుండి చదవండి. ఆదికాండం 19:24.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణంలో నివసించిన వారినందరినీ నేల మొలకలను నాశనం చేసెను.
చూసారా ఏమైంది? అంత ఆ పట్టణాన్ని, ఆ పట్టణంలో నివసించే వారిని అంతటినీ కూడా నేల మట్టుకు నాశనము చేసెను.
ముందు ఎంపిక చూస్తే అద్భుతం అనిపించింది. బా, ఏ మంచిది మంచిది తీసుకున్నాడు, మంచి శ్రేష్టమైన ప్రాంతానికి వెళ్ళాడు లోతు. అబ్రహాము పిచ్చోళ్ళలాగా ఏదో ఆ కనానికి వెళ్ళినట్టు ఉంది. అయితే ఇక్కడ చూస్తే ఏమని రాయబడింది? ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణము నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను. అంటే భూమి మీద ఉన్న ఆ చెట్లు చేమలను ఆ యొక్క చిన్న చిన్న మొలకలతో సహా మొత్తాన్ని కాల్చి పారేశాడు దేవుడు. మొత్తం బోనైపోయింది. కాబట్టి ఇక్కడ చూస్తే సోదరుడే సహోదరి, శరీరానుసారమైన విజయము. లోతు చాలా తెలివిగలవాడు, బాగా సంపాదించాడు, బాగా కలిగి ఉన్నాడు, భలే స్థలాన్ని ఎంచుకున్నాడు అనిపిస్తుంది. ఆ విధంగా భలే ప్రాంతాన్ని ఎంచుకున్నాడు, భలే స్థలాన్ని ఎంచుకున్నాడు అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తే శరీర సంబంధ విజయమే లోతు సంపాదించాడు, ఆస్తి సంపాదించాడు, ఇండ్లు సంపాదించాడు, ఇండ్లు కట్టుకున్నాడు, ఎన్నో అక్కడ ఉన్నాయి ఆ సొదొమలో. కానీ అవన్నీ కూడా అనగా సంపాదించినంత ఇండ్లు, వాకిలి, బంగారు, వెండి, ఇత్తడి గిత్తడి, అలానే ఇండ్లు వాకిలి అంతా కూడా మొత్తం బూడిద పాలైపోయింది. మొత్తాన్ని కోల్పోయాడు, మొత్తాన్ని కోల్పోయాడు. ముందు చూస్తే చాలా మంచి ఎంపిక అనిపిస్తుంది, చివరికి చూస్తే దుఃఖాన్ని మిగులుస్తుంది. అంత మాత్రం కాదు, తర్వాత వచ్చిన చూద్దాం, చదవండి.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి
అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
చివరికి ఏమిటంటే భార్యను కూడా కోల్పోయాడు. తన సంపాదించిన ఇండ్లు, వాకిలి, ఆస్తి, తన సంపాదించిన యావదాస్తి బూడిద పాలైపోయింది. చివరికి తన భార్యను కూడా కోల్పోయాడు. సోదరుడి సహోదరి, శరీరానుసారమైన విజయము దుఃఖాన్ని నష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ముందు చూస్తే చాలా బాగుంది, కానీ ముగింపు చూస్తే ఈ లాస్ ఎవ్రీథింగ్, అంతా కోల్పోయాడు, సంపాదించిన మొత్తాన్ని కోల్పోయాడు. ఎంత భయంకరమండి, ఎంత భయంకరము. కాబట్టి ఏం మిగిలిందంటే చివరికి బూడి తప్ప ఏం మిగలలేదు. కాబట్టి ఉన్న ఆస్తి అంతా కోల్పోయాడు. కాబట్టి ఉన్న ఆస్తి అంతా, కాబట్టి అంతా అగ్గి పాలైపోయింది, బూడిద పాలైపోయింది. కాబట్టి లోతు సొదొమలో సంపాదించిన ఆస్తి అంతా. కాబట్టి ఇక్కడ చూస్తే ఎందుకు లోతు భార్య వెనక్కి చూచిందంటే, అయ్యో మేము సంపాదించిన ఇంట్లో, అలానే అయ్యో నేను సంపాదించినది, అయ్యో నేను సంపాదించింది ఏమైపోతుంది ఏమైపోతుందని ఆ ఆశ తట్టుకోలేక అంత మనసంతా సొదొమ మీద ఉంది. లోతు భార్య అయ్యో నేను సంపాదించిన, అయ్యో నా ఇండ్లు, నా వాకిలి, నా బంగారు, లేదా నా వెండి, నా గుర్రాలు, నేను సంపాదించిందంతా మా ఆస్తి.
మొత్తం చూస్తూ చూస్తుండగా మొత్తం బర్న్ అయిపోయింది, మొక్కలతో సహా అంత నేలమట్టం కాలిపోయింది. అయ్యో పోతుందా పోతుందా వెనక తిరిగి చూస్తే శాపగ్రస్తమైన ఈమె కూడా ఉప్పు స్తంభం అయిపోయింది. అనగా భార్యను తను సంపాదించిన యావదాస్తిని కోల్పోయాడు. ఆ విధంగా చూస్తే ముందేమో లోతు బా ఏం సంపాదించాడండి సొదొమలో, ఆ సొదొమ సగం సొదొమ యొక్క లోతుదే, ఆ ఎంత ఆస్తి సంపాదించాడు, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని గుర్రాలు ఉన్నాయి, ఆ విధంగా ఎంత పంట ఉంది, ఎంత ఉంది లోతుకు, అబ్రహాముకు ఏముంది అన్నట్లుంది. కానీ తర్వాత చూస్తే దుఃఖము కన్నీరు అంతా కోల్పోయాడు. సోదరుడే సహోదరి, శరీరానుసారమైన విజయము దుఃఖము బాధ కన్నీరు. ముగింపులో శరీరానుసారమైనది దుఃఖాన్ని తీసుకొస్తుంది. శరీర సంబంధమైన విజయము అది విజయమే అనిపిస్తుంది, విజయమే, కానీ అది దుఃఖాన్ని, అది నష్టాన్ని తీసుకొస్తుంది. చివరి ముగింపులో అంతా కోల్పోయినట్టు అనిపిస్తుంది, అంతా కోల్పోతావు. కాబట్టి శరీర సంబంధ విజయం ప్రమాదకరమైనది.